హలో దోస్త్, ఎలా ఉన్నారు అంతా? అందరూ బాగుండాలి, అందులో ఈ లక్కీ కూడా ఉండాలి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇది మా పిక్నిక్ అండి. మేమైతే సండే పిక్నిక్ చేసుకోవడం జరిగింది. తెలుగు వాళ్ళందరూ శీతాకాలం సమావేశాలు అనమాట. అయితే ఇక్కడ మేము దూరంగా ఉంటాం కదండి, సౌత్కి, haryana లో ఉంటాం అనమాట, మీకు తెలిసిన విషయమే కదా. అయితే ఇక్కడ తెలుగు ఫ్యామిలీస్, తమిళ్ ఫ్యామిలీస్, రిలీజియన్తో సంబంధం లేకుండా చాలా వరకు తెలుగు ఫ్యామిలీస్ అంటే సౌత్ ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట. కేరళ వాళ్ళు మలయాళీస్ ఒక గ్రూప్గా ఉంటారనమాట. ఎందుకంటే మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల తమిళియన్స్ మ్యాక్సిమం వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, దానికి వస్తూ ఉంటారు. అలాగే కాకుండా మాకు ambala తెలుగు లేడీస్ గ్రూప్ అనేది ఒకటి ఉందన్నమాట. అందులో తెలుగు ఫ్యామిలీస్ అందరూ కలిసి ఉంటామన్నమాట. అయితే మేము నార్మల్గా మొన్న ఒక టెంపుల్కి వెళ్ళాము. అయితే అక్కడ నార్మల్గా అనుకోకుండా ఒక దగ్గర కూర్చొని తినడం జరిగింది. సో మేము ఎప్పుడు కార్తీక వనభోజనాలు పిక్నిక్స్ జరుగుతూ ఉంటాయి, కానీ ఈసారి కొంచెము ఈ చలి వల్ల ప్లస్ కొన్ని కొన్ని కారణాల వల్ల అంటే కళ్యాణం అవి ఇవి జరిగాయి అనమాట మాది. సో కొంచెం టీడీస్ అని టెం టెంపరీ డ్యూటీస్ అటు ఇటు పడడం వాళ్ళకి హస్బెండ్స్కి, సో కుదరలేదనమాట. సో ఇంకా సరే అందరూ కలిసి కలిసి ఉంటే కలదు సుఖం కదా. సో మేము అందరం కలిసి చేసుకుంటే ఎలా ఉంటుంది ఈసారి కూడా అనే ఆలోచనతోని అన్ని గ్రూప్స్లో మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట పిక్నిక్ కోసం అని చెప్పి. చాలామంది తెలుగు తమిళ వాళ్ళైతే వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల రాలేకపోతున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది అనివార్య కారణాల వల్ల రాకపోవడం జరిగింది. చాలా వరకు అయితే థర్టీన్ ఫ్యామిలీస్ వరకు వచ్చారు. అలాగే మేము వెళ్ళి వండుకోవడం జరిగిందనమాట. ఎప్పుడు ఆడవాళ్ళైనా అండి వంట చేసుకోవడం, ఈసారి జెంట్స్ చేస్తామని చెప్పేసి మా హస్బెండ్ అలాగే చాలా వరకు అన్నయ్య వాళ్ళు హెల్ప్ చేస్తే వీళ్ళు వంట అయితే పూర్తి చేశారు. వీళ్ళు ముందుగా వెళ్ళిపోయారనమాట. నైన్ ఓ క్లాక్కి వెళ్ళి వంటలు అవి చేశారు. మేము మెల్లగా టెన్ ఓ క్లాక్ అలా వెళ్ళాము. మంచిగా ఆడుకున్నాం అనమాట పిల్లలు అందరం. సో అక్కడ అందరు కలిసికట్టుగా చేసుకొని వంట, వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్, అలాగే ఆర్టిఫిషియల్ ఫుడ్ ఏది ఉండొద్దు అన్న ఒక మోటో పెట్టుకున్నాం మేము. స్వీట్స్ కానీ <coughs> చిప్స్ కానీ అలాగే కేక్స్ ఇలాంటివి ఎలాంటివి బయట జంక్ ఫుడ్స్ ఏవి పెట్టుకోకూడదు. ఫ్రూట్స్ ఇలాగ అన్ని హెల్దీ ఫుడ్తోనే మనము ఈ పిక్నిక్ని చేసుకుందాం. ఎందుకంటే వింటర్ అండి, ఇక్కడ మాకు త్రీ డిగ్రీస్ ఫైవ్ డిగ్రీస్ అలా ఉందన్నమాట చలి. మళ్ళీ ఆరోగ్యరీత్యా పిల్లలకి స్కూల్ కూడా ఉంటుంది కదా, అలా మళ్ళీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా రాకుండా ఉండడానికి మేము చా తగు జాగ్రత్తలు తీసుకున్నాం అనమాట. సో ఇలాగా మామూలుగా వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ పెట్టుకొని వంట వంట అయితే పూర్తయింది. అలాగే మేము పిల్లలకి పిల్లలకి మరియు పెద్దలకి అన్ని గేమ్స్ అలాంటివన్నీ పెట్టుకోవడం జరిగిందనమాట. పిల్లలకి చాలా చాలా అసలు ఎలాంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మేము గూగుల్లో సెర్చ్ చేసి మరి పిల్లలకి ఎలా వినోదాన్ని పంచాలి, ఎందుకంటే పిల్లలు బాగా నేర్చుకుంటారు కదండి. చాలా వరకు ఏంటంటే ఇలాంటి పిక్నిక్స్ వల్ల ఏదైనా బయట ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లలు అందరూ ఎలా కలిసి ఉండాలి, సోషల్గా ఎలా మూవ్ అవ్వాలి, అలాగే అసలు ఈర్ష, అహంకారం ఇలాంటివి ఏవి ఉండకూడదు. అంటే ఎలాంటి అంటే ఎలాంటి మైండ్లో ఏంటంటే ఎప్పుడైనా మనకి కష్టం వస్తే ఎలా వస్తారు, జనాలతో ఎలా మూవ్ అవ్వాలి సోషల్గా, ఇలాంటివి నేర్చుకుంటారు. మనకి పిల్లలకి ఇచ్చే గొప్ప ఆస్తి ఇదేనండి. మనము ఎలాంటి ఈర్ష అహంకారాలకి లోన్ అవ్వకూడదని, అంటే ఒకరు ఎదుగుతుంటే చూడకుండా కానీ, లేదంటే పాలి పాలిటిక్ పొలిటికల్గా ఆలోచించడం. అంటే అసలు పాలిటిక్స్ అంటే ఏంటంటే, పాలిటిక్స్ అంటే అప్పుడు ఎప్పట్లో ఏంటంటే సేవ చేయడము అలా ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఎలా అయిపోయిందంటే ఒకరు ఎదుగుతుంటే మనం లాగుదామా, లేదంటే ఒకరు ఎదుగుతుంటే మనం చూడలేక మనం ఇది చేయడము, అలాంటివి ఉన్నాయన్నమాట. అలాంటి ఎలాంటివి మనం పిల్లలకి నేర్పించకుండా ఉంటే మనం ఇచ్చే గొప్ప ఆస్తి అదేనండి నా ఉద్దేశంలో మాత్రం. పిల్లలకి ఎలా కలిసి ఉండాలి, మనము మనం ఎలా బిహేవ్ చేస్తామో మన పిల్లలు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. సో ఎలాంటి ఈ ఈగోలకి ఇలా మొత్తం ఇలాంటి వాటికి ఎలాంటి నెగిటివిటీకి దూరంగా ఉండేటట్లుగా పెంచితే పిల్లల్ని చాలా బాగుంటుందని నా ఉద్దేశం. సో ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల, మనం కలిసి ఇలా ఉండడం వల్ల పిల్లలు చాలా సోషల్గా ఎలా మూవ్ అవ్వాలి నేర్చుకుంటారనమాట. సో ఇదనమాట. మేము పిక్నిక్ అనుకున్న తర్వాత పిల్లలకి గేమ్స్ అయితే చాలా వరకు అయితే చేయడం జరిగింది. ఇలాగా ఏమంటారు సంచుల్లో ఇలా జంపింగ్ అనమాట, బ్యాక్ జంపింగ్, అలాగే ఫ్రాక్ జంపింగ్, రన్నింగ్ రేస్, ఇలా చాలా వరకు నేను కవర్ చేయడానికి ట్రై చేశాను. ఎందుకంటే మేము అటువైపు మేమే టాస్ గెలిచాం కాబట్టి లేడీస్ అటు క్రికెట్ ఆడుతూ ఉంటే ఇక్కడ పిల్లలకైతే అన్నయ్య వాళ్ళు చాలా వరకు గేమ్స్ ఇచ్చేశారు. చాలా వరకు వీడియో కవర్ చేయడానికి ట్రై చేశాను. మా క్రికెట్ అయిపోయిన తర్వాత జెంట్స్ క్రికెట్ ఆడారు. ఆ తర్వాత మేము టచ్ బాల్ ఆడామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. అయితే మేము తిన్న అంటే ఒంటి గంట అయిపోయిందనమాట. అప్పటికి చాలా వరకు ఆటలు ఆడేసరికి ఇంకా చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి పిల్లలకైతే ఫర్ ఫుడ్ పెట్టేసేయాలి కదా, సో మేము టైంకి తినేద్దామన్న ఉద్దేశంతో అది డ్రాప్ చేసి ఫుడ్ వరకు వెళ్ళిపోయామన్నమాట. మా ఆయన గుమగుమలాడే చికెన్ చికెన్ బిర్యానీ, అన్నయ్య వాళ్ళు మొత్తం అందరు కలిసి వెజ్ బిర్యానీ అన్నీ చేశారనమాట. వెజ్ వాళ్ళకి వెజ్ సైడ్, <laughs> నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ సైడ్ కూర్చోబెట్టేశాము. చాలా వరకు సలాడ్ అది అని బిర్యానీ అయితే అన్నీ నేను అసలు మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేను. తిన్న వాళ్ళందరూ అసలు అయితే అసలు చాలా అంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండింది అనమాట. ఇలా నోట్లో పెట్టుకుంటే ఆకలితో ఉన్నాం కదా, దంచి కొట్టేసినాం అంతే ఇక. అసలు చికెన్ బిర్యానీ అసలు ఆకలేసి ఆ వాసనలకి మేము ఇంకా ఫస్ట్ తిన్నాకే ఏదైనా అని చెప్పేసి తినేసాము. ఆ తర్వాత మేము లేడీస్ అందరం డంషల్ ఆర్ట్స్ ఆడాము. తర్వాత జెంట్స్ అందరూ వచ్చారు, జాయిన్ అయ్యారు. చాలా ఫన్నీ ఫన్నీగా అసలు గడిచిపోయింది, అసలు మామూలుగా కాదు. అసలు చెప్పలేకపోయారు మ్యాక్సిమం. మనం ఆగాం కదా, మూవీస్లో దిట్టలు ఉన్న వాళ్ళందరూ చెప్పేయడం అయితే జరిగింది. చాలా బాగా ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత ఈ మన బాల్ వేస్తే ఇట్లా మధ్యలో జెంట్స్ ఉంటారు, చుట్టూ రౌండ్ అప్ అయిపోతారు అనమాట లేడీస్. ఒక బాల్ తీసుకొని మనము కొట్టాలన్నమాట.
ఆ గేమ్ ఆడాము. అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అందరు అవుట్ అయిపోతారు, లాస్ట్ ఎవరైతే మిగులుతారో వాళ్ళు విన్ అయినట్టు అనమాట. ఆ గేమ్ అయితే ఆడడం జరిగింది, చాలా బాగా అనిపించింది. డంషల్ ఆర్ట్స్, మూవీ నేమ్స్, అలాగే అంత్యాక్షరి, చాలా వరకు అంటే ఇండోర్ గేమ్స్ కాకుండా అవుట్డోర్ గేమ్స్ ఏమేమి ఆడుకుంటారో అవి కూడా ఆడడం జరిగింది. ఆ తర్వాత మా పిల్లలందరికీ డ్యాన్స్ అయితే చేపించామన్నమాట. నేను ఇంకా ఛార్జింగ్ పెట్టేశాను ఫోను మధ్యలో, అసలు ఈ డ్యాన్స్ మేమందరం డ్యాన్స్ చేసిన అన్ని వీడియోస్ తీయలేకపోయాము చాలా వరకు అయితే. తర్వాత నేను ఇంకా పిల్లలు చూడండి అసలు తినేటప్పుడు కూడా ఆగలేదు, డ్యాన్స్ అయితే చేశారు. అసలు ఇంకా అదే ఊపులో ఉన్నారనమాట, డ్యాన్స్ ఊపులో. సో పిల్లలందరికీ తినిపించేసిన తర్వాత మేము వెళ్ళి అక్కడ కొంచెం ఎండలో కూర్చున్నాం అనమాట. అంటే అప్పటికి ఇంకా చలి కొంచెం స్టార్ట్ అయిపోయింది. సో మేము ఏం చేసామంటే అందరం మధ్యలో ఎండలో కూర్చున్నాము, ఇక్కడ నీడ ఉంది కదా అనేసి అటు ఎండలో కూర్చొని అంత్యాక్షరి ఆడాము. అలాగే కొన్ని ఫన్నీ ఫన్నీ <laughs> గేమ్స్ అయితే ఆడడం జరిగింది. అంత్యాక్షరి, ఆ తర్వాత హౌజీ ఆడాము. హౌజీలో పెద్ద జోక్ ఏంటంటే ధనేష్ అన్నయ్య ఏం చేశారంటే నెంబర్స్ చెప్పిన తర్వాత ఇద్దరికైతే హౌజీ వచ్చింది, అది జల్దీ ఫైవ్ వచ్చింది. జల్దీ ఫైవ్ వచ్చిన వెంటనే రీసెట్ కొట్టేశారనమాట. ఆ నెంబర్స్ మళ్ళీ చెప్పాలి కదా, మాటి మాటికి అన్నయ్య రీసెట్ కొట్టాలా రీసెట్ కొట్టాలా అంటే ఎంత ఫన్నీగా అనిపించింది అంటే అసలు మామూలుగా లేదు, చాలా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత లెమన్ కపుల్ లెమన్ స్పూన్ అయితే ఆడామన్నమాట. ఫస్ట్ జెంట్స్, తర్వాత లేడీస్, అలా అంటే ట్రిప్ వైజ్గా ఆడామన్నమాట. అవి కూడా చాలా ఫన్నీ మూమెంట్స్. ఇవన్నీ మీకోసం అయితే నేను క్యాప్చర్ చేయడం జరిగింది. నేను నేనైతే ఫస్ట్ ఒక గ్లిమ్స్ మీకు ఇచ్చేస్తాను, ఆ తర్వాత కంటిన్యూగా చూడండి ఏమేమి చేసామో. అంతేకాకుండా నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే నాకేదో ఇది ఫేమస్ అవ్వాలనే ఉద్దేశము లేదు, మనీ సంపాదించాలనే ఉద్దేశం లేదు. నేను చేస్తున్న పర్పస్ ఏంటంటే మనం లైఫ్లో ఎప్పుడైనా సరే ఈ మెమొరీస్ అన్నీ Youtube లో భద్రంగా ఉంటాయన్న ఆలోచన అయితే నాకు ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా మనం చూసుకొని ఫన్నీ మూమెంట్స్ అందరు చూసుకోవచ్చు అనమాట. సో అదే నా మెయిన్ మోటో. చాలా బాగా అనిపించింది అసలు. చూడండి మీరు కూడా. అలాగే మీరు మీ పిక్నిక్స్ ఏమైనా చేసుకున్నట్లయితే వాటి గురించి అనుభవాలు కూడా మీరు కామెంట్ చేయండి. అలాగే మీ అనుభవాలు పంచుకోండి నాతోని. నచ్చినట్లయితే లైక్ చేయండి. సో that అంటే ఇలా మీకు పా ఇప్పుడు చాలా ఏజ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇవన్నీ జ్ఞాపకాలుగా మీకు గుర్తు, మీరు కూడా మీ లైఫ్లో ఇవన్నీ చేసి ఉంటారు కదా. సో మీకు ఒక థ్రిల్ అనే ఫీల్ వస్తుందని చెప్పేసి నేను మీకు నా లైఫ్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేసుకోవడం జరిగిందనమాట. చాలా ఫన్నీగా. ఇంకోటి ఏంటంటే ఇలా కపుల్ గేమ్స్ ఆడడం వల్ల వాళ్ళ మధ్యలో బాండ్ అనేది ఇంకా పెరుగుతుంది, స్ట్రాంగ్ అవుతుంది. నాకైతే జలుబు చేసింది, నేను మౌంటైన్ డ్యూ తాగాను. <laughs> సో రికార్డింగ్ అందుకే నేను నిన్న ఆగాను, <laughs> ఇంకా ఇక ఆగితే బాగోదని చెప్పేసి నేను రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇగ్నోర్ my voice అనమాట.
అసలు ఎంత ఫన్నీగా అయిందంటే కపుల్ గేమ్ మేము ఎలా ఆడామనంటే అది పడేసిన తర్వాత కిస్ చేయాలన్నమాట, చేసి రావాలన్నమాట. ఎవరం చేయలేదు, ధనేష్ అన్నయ్య వాళ్ళు మాత్రం. అసలు చాలా ఫన్నీగా అయింది. ఇంకా అక్క అయితే పడి పడి నవ్విందనమాట. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే ఏజ్తో సంబంధం లేదు అసలు, మాకంటే వాళ్ళే అసలు అసలు ఒక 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 ఇరవై సంవత్సరాలు దిగిపోయారు కిందకి. చాలా బాగా అంటే మాకంటే చాలా యాక్టివ్గా, మాకంటే చాలా బాగా అయితే చేశారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు వాళ్ళు వచ్చినందుకు. మాకు మాకు చాలా బూస్టప్ చేశారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఫన్నీగా. స్పూన్స్ అంట, స్పూన్స్ వైఫ్స్ తీసుకొని హస్బెండ్స్ కానీ అన్నారు. అంటే వైఫ్స్ నుంచి హస్బెండ్కి, హస్బెండ్ నుండి వైఫ్కి కరోనా రాదా అండి చెప్పండి మీరే. నేను అదే చెప్తున్నాను అనమాట. అక్కడ అసలు ఎంత అసలు ఆట ఆడని నంబర్స్ చెప్పినప్పుడు చాలా ఫన్నీ మూమెంట్స్ అండి అసలు. మాకు నాకైతే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలాగ టైం కుదిరినప్పుడు అందరితోని, బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇలాగ చేస్తూ ఉంటే <laughs> చూసారా కిస్ చేస్తాడు అన్నయ్య. అసలు ఎంత ఫన్నీగా అంటే ఇక మేము చాలాసేపు టైము అసలు వీళ్ళిద్దరూ చేశారు అలాగనమాట. అబ్బా అసలు మామూలుగా లేదండి అసలు, నవ్వి నవ్వి అసలు మాకు బుగ్గలన్నీ నొప్పి వచ్చేసాయి. తర్వాత అన్నీ పూర్తయ్యేసరికి మాకు సిక్స్ అలా అయిపోయింది. ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి కూడా ఆడుకున్నాం అనమాట. కొన్ని ఫ్యామిలీస్ మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చారు. అట్లయితే ఆడుకోవడానికి ఆడుకున్నాం కాసేపు. అలాగా ఆడుకున్న తర్వాత ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయాము. చాలా అంటే మేము జీవితానికి సరిపడా మెమొరీస్ని ఇలా మూట కట్టుకొని వెళ్ళిపోయినాం అనమాట. చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో మీరు ఇంకా కంటిన్యూ చేయండి, చూడండి, ఓకేనా? ఉంటాను, బాయ్. మీరు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి దోస్త్. ఎందుకంటే నేను కూడా కొత్త కాబట్టి ఏమైనా సజెషన్స్ ఉంటే మీరు చెప్తే కనుక శిరస వహిస్తాను. ఓకేనా? బాయ్ అండి. చూడండి, చూసి ఇంకా ఎండ్ వరకు నా వాయిసే పెడితే ఇంకా మీరు ఏం చూస్తారు. సో అలాగే మర్చిపోయాను, కాఫీ కాఫీ పెట్టుకున్నారు. ఆ తర్వాత తెచ్చుకున్నాం కదా, అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అనమాట. కాఫీ పెట్టారు. నాకైతే కాఫీ చాయ్ అలవాటు లేదు కాబట్టి సో నేను తాగలేదు. ఇంకో విషయం ఏంటంటే బయట అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు ఇలాగా మనకి స్ట్రేంజర్స్ కనిపిస్తూ ఉంటారు. వీళ్ళే కాదు, చాలా వరకు మాకు స్ట్రేంజర్స్ కనిపించారు. సో మేము మేము మా ఆటల్లో కాకుండా మేము కన్నేసి అయితే ఉంచామన్నమాట. కొంచెం అనుమానాస్పదంగా ఎవరు కనపడినా, ఇది పెద్ద గ్రౌండ్ ఉండడం వల్ల అంటే మాకు మా ఐకి సరౌండింగ్స్లోనే మాకు సైట్లోనే ఉన్నారనమాట అందరూ, పిల్లలందరూ మా పక్క పక్కనే ఉన్నారు కాబట్టి సో మాకు అసలు బాగా అనిపించింది, చాలా బాగుంది పార్క్. మీరు ఎవరైనా చండీగఢ్లో దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్న, అదే మన haryana ambala క్యాంట్లో దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పార్క్ పిక్నిక్ స్పాట్ మాత్రం చాలా బాగుంది.
అన్నీ ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. కాకపోతే ఇక్కడ కూడా పార్క్ వచ్చినట్టు ఆడుకోవడం ఎందుకు అని చెప్పేసి మేము ఇంకా ఇది అవ్వలేదు. అక్క చూసారా సొంతంగా పాట పాడి మరీ పాడిందనమాట. అక్క టెంపుల్లో పాడుతూ ఉంటుంది గరుడ గమన. సో అందరూ కొంచెం ఫన్ అయితే చేశారు. చాలా అందరూ స్పోర్టివ్గా ఉన్నారండి, ఎవ్వరు ఎలాంటి హట్ అవ్వడం కానీ అలా ఏమీ లేదనమాట. ఎందుకంటే ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఒక కుటుంబంలాగా ఉన్నప్పుడు కుటుంబంలో చాలా చాలా జరుగుతుంటాయి. కాకపోతే నెక్స్ట్ కలిసిపోవడము అనే ఆలోచన చాలామందికి ఎవరికి రాదు. అలా వచ్చిన వాళ్ళు మాత్రమే గ్రేట్ అనమాట, గ్రేట్ హార్ట్ ఉన్న వాళ్ళు అనమాట. సో ఎలా నేను నా ఒక్క ఉద్దేశం ఏంటంటే ఎలాంటి ఆహానికి లాస్ట్ ఇది మెసేజ్ అయినా అనుకోండి, లేకపోతే ఇంకేదైనా అనుకోండి, నా ఉద్దేశం అనుకోండి, ఎప్పుడైనా సరే మన అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఎలాంటివి రావండి. ఎప్పుడైతే ఒక ఈగో అనే ఒక తెర స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకి ఎదుటి వాళ్ళు చేసేది మనకంటే ఎక్కువ చేస్తున్నారని కానీ, మనకంటే అంటే కొంచెము మనకి ఆ పాజిటివిటీ పోయి ఎప్పుడైతే నెగిటివిటీ స్టార్ట్ అవుతుందో అప్పుడు విభేదాలు స్టార్ట్ అవుతాయి. దాన్ని ఎప్పుడైతే ఓవర్కమ్ చేస్తామో అప్పుడు ఎలాంటి రిలేషన్ అయినా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ మనం కలిసే ఉండాలి అని అనుకోవద్దు అని అన్నప్పుడు నెగిటివిటీ ఉన్న పీపుల్ మనం ఎప్పటికీ ఇంకా జీవితంలో కలవలేరు. సో అలా ఉన్న మైండ్ సెట్కి దూరంగా ఉంటే మంచిది, కలిసిపోతే మంచిది, ఆ ఉద్దేశం ఉంటే ఇంకా మంచిది. సో కలిసి ఉంటే కలదు సుఖం, సర్వే జన సుఖినో భవంతు అని నా ఫీలింగ్. సో ఇదండి ఈరోజుకి. ఇంకోటి ఏంటంటే ఇది చూడండి, హౌజీ ఆడిన తర్వాత మేమైతే రీల్స్ చేసుకున్నాం. <laughs> చాలా వరకు అయితే రీల్స్ చేసుకున్నాం. అలాగే గ్రూప్ ఫొటోస్ దిగాము. చాలా ఫన్నీ ఫన్నీగా గ్రూప్ ఫొటోస్ అయితే దిగాము. అలాగే నేను నేను కొన్ని రీల్స్ చేసుకున్నాను, ఎందుకంటే <laughs> గుర్తుగా ఉంటాయని చెప్పేసి. నేను ఎలాగో చేస్తూ ఉంటాను, మా వాళ్ళని కూడా యాక్టివ్గా ఉంచాలి అన్న ఉద్దేశంతో ఫన్ కోసం అని చెప్పి చేశానన్నమాట. అలాగే పిల్లలతో కూడా డ్యాన్సులు చేయించడం జరిగింది. చాలా డ్యాన్సెస్ అయితే చేశారు, నేను అన్ని కవర్ చేయలేకపోయాను, సారీ నా పిల్లలు. చాలా వరకు అయితే నేను కవర్ చేయలేకపోయాను అనమాట. ఎందుకంటే సో మేము ఆడుతూ ఉండడం వల్ల కావచ్చు, మేము పార్టిసిపేట్ చేస్తుండడం వల్ల కావచ్చు, చాలా వరకు గేమ్స్ కానీ అవి కానీ కో కానీ ఇలాంటివి కొన్ని కొన్ని గేమ్స్, క్రికెట్, చిన్నపిల్లలకి క్రికెట్ ఇవన్నీ మిస్ అయిపోయాను అనమాట. సో పిల్లలు మాత్రము ఎక్సలెంట్ అండి. మా పిల్లలు బంగారం, అందరి పిల్లలు కూడా బంగారాలే. పిల్లల్లో ఉన్న టాలెంట్ని మనము గుర్తించాం కానీ గుర్తిస్తే మాత్రం వాళ్ళు తోపులండి అసలు కదా. అలాగే పెద్దవాళ్ళు ఏం తక్కువ కాదు. ఉంటాను, సైనింగ్ ఆఫ్.